ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వరదలు సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. వరదలకు తోడు భారీ వర్షాలు జిల్లాలో ఆక్వా రంగాన్ని కోలుకోలేని దెబ్బతీశాయి. చేపలు, రొయ్యల చెరువులు నీట మునిగాయి. వేలాది ఎకరాల్లో మత్స్య సంపద నీటిపాలైంది.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వారంగం కుదేలైంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా కొల్లేరు సరస్సుకు వరద పోటెత్తింది. వేలాది ఎకరాల్లోని చేపలు, రొయ్యల చెరువులు గంగపాలయ్యాయి. వరద కారణంగా చెరువులకు గండ్లు పడ్డాయి. వర్షాలకు దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల్లో చేపల చెరువులకు నష్టం జరిగింది. దీని విలువ వందల కోట్లలోనే ఉంటుందని అధికారుల అంచనా. గత రెండేళ్లలో ప్రకృతి విపత్తుల కారణంగా తీవ్రంగా నష్టపోయారు ఆక్వా రైతులు. ఈ ఏడాది ఆగస్టులో విపరీతమైన ఉష్ణోగ్రతలకు చేపల చెరువుల్లో ఆక్సిజన్ శాతాలు పడిపోయి నష్టాలను చవిచూశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఊహించని విధంగా వచ్చిన వరదలు, వర్షాల కారణంగా చేతికందిన పంట నోటికందకుండా పోయింది. చేపలు, రొయ్యల చెరువులు నీట మునగడంతో ఈసారి రైతులు కోలుకోలేని దెబ్బతిన్నారు. ఆక్వా సాగుకు ఉపయోగించే పరికరాలు సైతం వరదలకు కొట్టుకుపోవడంతో అదనపు నష్టం వాటిల్లింది. దాదాపు పదివేల ఎకరాల్లోని రైతులు ముంపునకు భయపడి ముందుగానే చేపలు, రొయ్యల పట్టుబడి సాగించారు. దీంతో పెట్టిన పెట్టుబడులు సైతం రాలేదంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండున్నర లక్షల ఎకరాల్లో ఆక్వా సాగవుతోంది. ప్రతి ఏటా పద్దెనిమిది వేల కోట్ల టర్నోవర్ జరుగుతోంది. దాదాపు ఆరు లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభిస్తోంది. అయితే ఊహించని నష్టాలతో రైతులు ఆక్వా సాగు వైపు వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. ఒకప్పుడు సిరులు పండించిన ఆక్వారంగం ఇప్పుడు రైతుల కంట కన్నీరు పెట్టిస్తోంది. మొత్తానికి వరుస విపత్తులతో నష్టపోతున్న తమను ప్రభుత్వమే ఆదుకోవాలంటున్నారు ఆక్వా రైతులు.